ఏం చేస్తుంటారు?
నేను టాప్ పని చేస్తాను.
అన్న ఏంటన్నా పరిస్థితి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక సంవత్సర కాలం వ్యవధి అయితే పూర్తయిపోయింది. ఈ సంవత్సర కాలం వ్యవధిలో ఆయన పాలన ఎలా ఉందంటారన్నా మీకు తెలిసినంత వరకు?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఏ విధంగా అంటారన్నా?
అన్నిట్లోకి దేనికైనా డ్వాక్రా మహిళలకు కానీ ఏదైనా అంత రోడ్లు కానీ అన్నీ బాగానే ఉంది. వర్క్ అన్నీ బాగానే జరుగుతున్నాయి.
వర్క్ అంతా బాగానే జరుగుతుంది. అంటే ఆయన అన్న మాట ప్రకారం ఆయన చెప్పినవన్నీ నెరవేరుస్తూ వస్తున్నారంటారా?
వస్తున్నాడు,
ఇప్పటివరకు ఏం నెరవేర్చారన్న ఆయన వచ్చిన తర్వాత అంతా?
అమ్మోడేసాడు, రోడ్లు అన్నీ బాగు చేస్తున్నాడు. అంతకుముందు పరిపాలనలో రోడ్డుకి ఒక బొచ్చు కంకర వేసిన వాళ్ళు లేరు. అన్నీ బాగానే చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు పాలన వరకు.
అంటే ఆయన అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన చెప్పిన పథకాలు కావచ్చు, ఆయన అన్ని మంచిగా చేసుకుంటూ వచ్చారు.
ఏం చేశాడు? 40 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఇవ్వడం అవసరమా? ఇప్పుడు రైస్ మిల్లుకి పోయి బియ్యం తెచ్చుకుంటారు, ఆ బళ్ళు అవసరమా? అవన్నీ వేస్ట్ ఖర్చులు అవన్నీ
అంటే ఆయన ఉన్నప్పుడు మహిళలకి 45 సంవత్సరాలకు 18,000 ఇచ్చారు కదా.
ఇచ్చారు కదా, అవి అవసరం లేదు కదా. ఏమన్నా పని చేసుకోలేని వాళ్ళు అయితే ఇబ్బంది, పనులు చేసుకునే వాళ్ళకి అవసరం లేదు డబ్బులు వేయటం. ఏంది నలుగురికి ఉపయోగపడే చేయాలి కానీ ఏం చేయలేవు ఆయన 5 సంవత్సరాల్లో.
అంటే వీళ్ళు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళంతా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, అక్రమంగా కేసులు పెట్టడం.
వాళ్ళు పెట్టిన కాడికి తక్కువే. ఏది ఇప్పుడు మాట్లాడే వాళ్ళు పద్ధతిగా మాట్లాడుతుంటే ఎవరి జోలికి ఒకళ్ళు పోరు కదా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ జోలికి నువ్వేమనుకున్నా నీ జోలికి రావుగా.
ఎవరు రారు కదా.
అది
అంటే కాదన్నా, వీళ్ళు వచ్చిన తర్వాత రెడ్ బుక్ ని బాగా అమల్లోకి తెస్తున్నారు, ఒక సంక్షేమాన్ని తప్ప అనేసి చెప్తున్నారన్నా.
అన్నీ బాగానే ఉన్నాయి. రెడ్ బుక్ అంటే రెడ్ బుక్ ఏంది, అన్యాయం జరిగింది కానీ అవన్నీ రాసుకున్నాడు బుక్లో, అంతేగాని వాళ్ళకై ఏదో కల్పించుకొని ఏం చేయట్లేదు వాళ్ళు. అది
అంటే మరి వీళ్ళు కూడా ఏదో రాస్తున్నారు కదన్నా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు బుక్ పెట్టుకోండి, రాసుకోండి, ఏదైనా చూసుకుందాం అనేసి ఏదో కొత్తగా ఏదో యాప్ కూడా లాంచ్ చేయించాడు.
తప్పే ఉంది చేసుకొని వాళ్ళ ఆలోచన వాళ్ళది, వీళ్ళ ఆలోచన వీళ్ళది.
రప్ప రప్ప అనేసి వీళ్ళు ప్రకార్లు పట్టుకుంటున్నారు.
అవన్నీ ఏదో అనుకుంటుంటారు, అవన్నీ పట్టించుకోకూడదు.
అన్ని పట్టించుకోకూడదు. ఇంకేంటంటారన్న, ఈ కొడాలి నాని గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, రోజా గారు కావచ్చు, కొంతమంది మినిస్టర్లు, అనిల్ కుమార్ యాదవ్ గారు.
ఏం లేదు, వాళ్ళకి పదవి లేదు, ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతుంటారు.
అంటే అసలు బయటికి రావట్లేదు. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా ప్రెస్ మీట్లు పెట్టారు.
బయట ప్రెస్ మీట్లు పెట్టామంటే అప్పుడు పవర్ ఉంది కాబట్టి మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడటానికి అవకాశం లేదు. మాట్లాడితే ఎక్కడ లోపలేస్తారని ఎవరు మాట్లాడుతున్నా.
ఓకే.
అది
అంటే మీకు మీ అవగాహన మేరకన్నా గతంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్న సంవత్సర పాలనకి వ్యత్యాసం ఏంటి?
ఆయన 5 సంవత్సరాలు చేసిన ఒకటే, ఈయన సంవత్సరం చేసిన ఒకటే. సంవత్సరానికే చాలా మార్పులు వచ్చినాయి. ఇంకా 4 సంవత్సరాలు చేస్తే ఇంకా బాగుండిద్ది.
ఓకే, thank you అన్న. అంటే ఏది మంచి అసలు ఈ ప్రభుత్వంలో ఏది మంచిగా అనిపిస్తుంది మీకు?
ఏం మంచిది అనటానికి నేను ఏమన్నా పోయి రాజకీయంలోకి వచ్చినాను కాదులే, కానీ నాకు తెలియదు, పేపర్ చూసే పని లేదు, టీవీ చూసే పని లేదు, ఇంకేముంది?
ఓకే. అంటే ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక సంవత్సరం దాకా అవుతుంది కదా, ఈయన పాలన చూస్తూనే ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏం పాలన అంటే చదువు సంధ్యలేనాడికి ఇంకా పాలన ఏం తెలిసింది? అదిగో చదువు ఆయన వచ్చాడు అడుగు.
అడుగుతానండి, అలా అనట్లేదండి నేను. ఇప్పుడు ఈయన 6 గ్యారెంటీలు చెప్పారు, వృద్ధులకి మీలాంటి వాళ్ళకి 4000 పెన్షన్ ఇస్తానన్నారు.
నాకు లేదు పెన్షన్ లేదు, ఏమీ లేదు, మొన్న ఉండమాట చెబుతున్నాగా, ఏం లేదు.
అంటే ఆస్తులు ఉన్న వాళ్ళకే కదా, ఎవరు భూమి ఉన్న వాళ్ళకి.
భూమి ఉండడానికంటే నాకు భూమి లేదు, చెట్టు భూమి.
మరి మీకు పెన్షన్ ఎందుకు లేదు?
పెన్షన్ రాలా, పెడితే కరెంట్ ఎక్కువ వచ్చిందన్నారు. ఇలా ఏముంది?
చెప్తానండి ఒక నిమిషం.
అవును పెట్టాము, పెడితే కరెంట్ ఎక్కువ వచ్చింది అన్నారు. ఏసీ ఉంటే రాదా?
అవునండి, మరి ఇప్పుడు ఏసీలు ఇవన్నీ ఉంటే కరెంటు బిల్లులు ఎక్కువ వస్తాయి కదా మరి.
మరి అందుకనే ఎక్కువ వచ్చింది లేదన్నారు, అంతే, అంతకన్నా ఏం లేదు.
ఓకే, మరి చదువుకునే పిల్లలు ఉన్నారండి ఇంట్లో?
మా ఇంట్లో లేరు, వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు.
ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటున్నారు. ఓకే, మరి ఇంకా ఈ గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి కదండి, 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లు.
అవి మాకు లేవయ్యా, ఎందుకు లేవు, మేము పెట్టలేదు, రాలేదు, ఏమీ లేదు, మాకు తెలియదు.
పెట్టలేదు, రాలేదు, ఏమీ లేదు. తర్వాత ఈ కరెంటు బిల్లుల సంగతి ఏంటంటారండి? పెరిగాయా?
కరెంటు బిల్లా? కరెంటు బిల్లు పెరిగినాయిగా, పెరిగినాయిగా, మామూలు కడుతున్నాంగా, పెరిగినాయి, ఏముందాడ?
అంటే ఇప్పుడు ఎలక్షన్ల ముందు వీళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే మేము కరెంటు బిల్లు పెంచమని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు పెంచేశారా బాగా విపరీతంగా?
మా డబల్ అయింది, ఏముందంటే
<laughs> ఓకే, ఏంటంటే మరి ఈ నెలలో రేపు ఆగస్టు 15కి ఆయన ఉచిత బస్సు అమలు చేస్తాననేసి అంటున్నాడు.
అది ఆనాలను అడుగు, మగాళ్ళని అడగమాక.
అలా కాదండి,
ఆనాలను అడుగు. ఉచిత బస్సు ఎవరికి పెట్టాడు? ఆనాలకు పెట్టాడు, వాళ్ళని అడుగు.
ఆడవాళ్ళకి. అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే ఉపయోగమే కదా అంటున్నాను.
వాళ్ళు ఉంటే పోతే పోతారు, లేకపోతే టికెట్. ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి లేనిదే ఈయన పెట్టంగానే బస్సు ఎక్కాలని ఆడుంది, ఏముందాడ?